చూసారా, ఈరోజు మీకోసం బోల్డన్ని కలెక్షన్స్ అనేవి నేను తీసుకొచ్చేసాను flipkart నుంచి. హాయ్ అండి, welcome back to our channel. నేను మీ ఈశ్వరి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఇప్పుడు flipkartలో ఆఫర్స్ అనేవి నడుస్తున్నాయండి. ఇప్పుడు ఆషాఢం అండ్ శ్రావణ మాసం వచ్చింది కదా, మనకి ఆఫర్స్ అనేవి రన్ చేస్తున్నారు. సో ఈ ఆఫర్లో నేను మీకు కొన్ని కలెక్షన్స్ అనేవి తీసుకొచ్చాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇందులో ఏ కలెక్షన్ మీకు నచ్చినా సరే నాకు కామెంట్ చేయండి, లింక్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తాను. ఫస్ట్ వన్ అండి, మోస్ట్ trending అయిన కలెక్షన్ ఇది సోషల్ మీడియాలోని జార్జెట్ ఫ్రాక్ అండి. చాలా స్మూత్గా ఉంది, చాలా క్లాసిక్ కూడా ఉందండి. ఇది మోస్ట్ టీనేజ్ వాళ్ళకి, కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఈ ఫ్రాక్ అనేది చాలా బాగుందండి. పక్కన పిక్ కూడా యాడ్ చేస్తాను చూడండి. 3 లేయర్స్లోనే అనేది ఈ ఫ్రాక్ అనేది మనకు వచ్చిందండి. ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి, బుట్ట హ్యాండ్స్ అనేవి వచ్చాయండి. గేరా కూడా చాలా ఎక్కువ ఇచ్చారు. చాలా ఫ్యాషన్ ట్రెండ్గా ఉందండి. ఇదే ఫ్రాక్ మనం బయట మార్కెట్లో కొనుక్కుంటే 2000, 3000 వరకు కూడా పర్చేజ్ చేస్తారు. మనం క్లాత్ తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకున్నా సరే అంతే ఛార్జ్ అనేది చేస్తారండి. అలాంటిది మనకి 1200 కాస్ట్ ఉన్న ఫ్రాక్ 700కే మనకి flipkartలో ఆఫర్లోనే వస్తుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ లింక్ మీకు ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి, లింక్ అనేది మీకు ఇస్తాను. చాలా స్మూత్గా ఉందండి. Don't miss this frock. Next one అండి, ఇది కాటన్ దండి, అంబ్రిల్లా టైప్లో ఉంటుంది ఈ ఫ్రాక్ అనేది. పక్కన పిక్ యాడ్ చేస్తాను చూడండి. హై నెక్ అనేది వస్తుందండి. 3/4 హ్యాండ్స్ అనేవి వస్తాయి. సెంటర్లో బటన్స్ అనేది వస్తుందండి. అంబ్రిల్లా ఫ్రాక్స్ ఎలా ఉంటాయి మీకు తెలుసు కదా, అలా ఉందండి. క్లాత్ అయితే మాత్రం చాలా స్మూత్గా ఉందండి. ఫోటోలో కన్నా బయట కలర్ అసలు ఏం యాక్చువల్ స్కై బ్లూ కలర్ అనేది వచ్చిందండి. స్కై బ్లూ కలర్ ఫేవరెట్ వాళ్ళు చాలామంది ఉంటారు కదా, అందులో నేను ఒకదాన్ని. సో అందుకనే నేను స్కై బ్లూ కలర్ అనేది తీసుకున్నానండి. చాలా స్మూత్గా ఉంది. పక్కన పిక్ కూడా యాడ్ చేశాను కదా చూడండి. నెక్స్ట్ ఆల్ ఓవర్ అమ్మాయిలందరికీ ఇష్టమైన కలర్ అండి, పింక్ కలరు. ఇది కూడా చాలా మోస్ట్ trending అయిన కలర్ అండి, చాలా బాగుంది. ఇది కూడా సేమ్ అంబ్రెల్లా టైప్లో వస్తుంది, ఎల్బో హ్యాండ్స్ వస్తుంది, హై నెక్ వస్తుంది, ఎంబ్రాయిడింగ్ వర్క్ అనేది వస్తుందండి. ఈ పిక్ కూడా వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది మీకు పిక్ పక్కన యాడ్ చేస్తాను చూడండి. చాలా బాగుంది. నాకైతే కలెక్షన్స్ అన్నీ చాలా బాగా నచ్చాయండి. మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.